విజయవాడ జోజినగర్ కూచివేతలపై విఎంసి కౌన్సిల్ మీటింగ్ లో రచ్చ జరిగింది కూటమి వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం నడిచింది మరి కూల్చివేతలపై ఫైనల్ గా విజయవాడ జ్యోతి నగర్ లో కూల్చివేసిన నలభై రెండు ఫ్లాట్లపై కౌన్సిల్ సమావేశంలో వాడి వేడి చర్చ జరిగింది అధికారుల తీరుపై మేయర్ రాయన భాగ్యలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు ఎలా ఇచ్చారో అధికారులు సమాధానం చెప్పాలన్నారు బాధితులు కట్టిన లు వెనక్కిస్తారని ప్రశ్నించిన మేయర్ నలభై రెండు ప్లాట్ల యజమానులకు విజయవాడలో స్థలాలు ఇవ్వాలన్నారు గత ఇరవై కోర్టులో నడుస్తునేటప్పుడు అక్కడ ఒక బోర్డు పెట్టినా గాని ప్రజలు అది ఎవరు కాదు కనీసం అక్కడ ఒక బోర్డు కూడా ఇది కోర్టులో ఉందని ఒక బోర్డు కూడా పెట్టకుండా ఈరోజు అవుట్ ఆఫ్ షడన్ వచ్చి మేము కోర్టులో గెలుచుకున్నాము అని చెప్పి అర్ధరాత్రి పూట వెళ్ళి అక్కడ నివసిస్తున్న వాళ్ళు పడగొట్టేసి వాళ్ళని ఇది చాలా ఈ కేసు కోర్టులో ఉన్నప్పటికీ నిర్మాణాలు జరిగాయి సొసైటీ సభ్యులు కోర్టుకు వెళ్లడం కూల్చివేయాలని తీర్పు రావడంతో అంతా అయిపోయింది కూల్చివేతలకు కచేపటికి ముందే కోర్టు స్టే ఇచ్చినప్పటికీ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారంటూ బాధితులు ఆందోళనకు దిగారు ఆ రోజు మొదలుపెట్టిన ఆందోళనలు ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు